హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. పిల్లలు కూడా చాలా బాగున్నారు. ఈరోజు నేను షాప్కు కూడా వెళ్ళి వచ్చాను అనమాట. ఇంత తొందరగా వెళ్ళిందని మీరు అందరూ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏడుస్తూ ఇంట్లో కూర్చుంటే మనసులో ఆ బాధని తీసేయాలి అంటే నా వల్ల కావడం లేదనమాట. నేను నిన్న వీడియోలో కూడా మీ అందరితో షేర్ చేశాను. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటామో వాళ్ళు మనకు దూరమైనప్పుడు ఆ పెయిన్ని మనం తీసుకోవడం చాలా కష్టం. నా చిన్నప్పటి నుంచి నేను ఎవరిని అంత అతిగా ప్రేమించలేదు. ప్రేమించిన నా ప్రేమను అంత బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు అనమాట. ఆయన ఒక్కరే అంత బాగా అర్థం చేసుకొని ఇద్దరం ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం అంటే అంత ప్రేమగా ఉండేవాళ్ళం. అలా ఉండడం వల్లనే అందరి కళ్ళు మా మీద పడడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయ్యింది. ప్రతి ఒక్కరం చనిపోయేదే, కాకపోతే ఆయన ముందు వెళ్ళాడు, నేను వెనుక వెళ్తాను. మా పైన నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఇంకా ఆలోచిస్తూనే ఇంకా ఎన్ని కుటుంబాల పైన నెగిటివిటీని క్రియేట్ చేస్తారు అనేది నాకు తెలియదు. కాకపోతే నేను ఒక మాట మాత్రం మీ అందరికీ చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, మనం ఎంత నెగిటివిటీని క్రియేట్ చేసి ఎంత ఎదుటి వాళ్ళను ఏదన్నా చెయ్యాలి అంటే ఖచ్చితంగా కాలము, దేవుడు సమాధానం ఖచ్చితంగా చెప్తాడు. కానీ అలా ఎదుటి మనిషి చెడును మనం కోరుకోవడం కూడా చాలా పెద్ద నేరం అని నేను అనుకుంటాను అనమాట. ఎందుకు నాకు ఇవన్నీ విషయాలు తెలుస్తాయి అంటే, నాకు ఖాళీ ఉన్న టైంలో నేను ఎక్కువగా బుక్స్ అనేటివి చదువుతూ ఉంటాను. అవి చదవడం వల్లనే నేను ఎలా ఉండాలి, అసలు నా మనస్తత్వం ఎలా ఉండాలి, అసలు ప్రపంచమంతా ఎలా ఉంది, మనం ఎలా ఉంటే ముందుకు వెళ్తాము అని ప్రతిసారి టీవీ చూడకుండా బుక్స్ చదవడం నాకు అలవాటు. ఫోన్ కూడా నేను చూశాను అంటే నాకు ఏదైతే యూజ్ అవుతుందో అది మాత్రమే నేను చూస్తూ నేర్చుకోవడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కరి మైండ్ సెట్ అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది. అలాగే నా మైండ్ సెట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ పక్కన పెడితే ఇక ఇంతవరకు అయితే ఈ రోజుకి నెల అవుతుంది కాబట్టి ఈ ఒక్కరోజు నేను షాప్లోకి వెళ్ళి వచ్చాను అంటే మళ్ళీ రేపటి నుంచి కానీ నాకు నచ్చినప్పుడు కానీ షాప్కు వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. అందుకోసమే నేను ఈరోజు ఒక 10 నిమిషాలు అలా వెళ్ళి వచ్చానన్నమాట. ఇది చాలామందికి విచిత్రంగా అనిపించవచ్చు. నా లైఫే విచిత్రమైన లైఫ్ అన్నమాట. చిన్నప్పుడే అమ్మను పోడగొట్టుకొని ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడు మళ్ళీ ఆయనను దూరం చేసుకొని ఇంకా స్ట్రగుల్స్ ఎన్ని పడాలో నాకు తెలియదు. కాకపోతే మనం మౌనంగా ఉంటే ఏ స్ట్రగుల్స్ అనేటివి మన దగ్గరికి రావు అనేది నా అభిప్రాయం అన్నమాట. మంచిగా ఉన్న వాళ్ళు ఎన్ని మాట్లాడినా మంచిగానే ఉంటుంది, వాళ్ళు చెడు మాట్లాడినా మంచిగానే ఉంటుంది, మంచి మాట్లాడినా మంచిగానే ఉంటుంది. ఆ దేవుడు రాసిన రాతలో ఇంకా నేను చేసుకున్నది ఏదన్నా ఉందేమో. అందుకే ఇంకా అన్నిటికీ మౌనంగా ఉండడమే బెటర్ కాబట్టి నా పనులు నేను చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. అందుకే ఈరోజు వెళ్ళి వచ్చాను. మీ అందరికీ తెలుసు ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి కొంచెం షాప్ దగ్గరికి వెళ్తే ఎవరో ఒకరు మాట్లాడిస్తూ ఉంటారు. అలా కొంచెం టైం అనేది గడిచిపోతూ ఉంటుంది కాబట్టి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయ్యి ఈరోజు అయితే వెళ్ళి వచ్చాను. చాలామంది అంటారు ఎంతమంది ఉన్నా కానీ మన లోపల ఉన్న బాధ అనేది మనకు మాత్రమే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎంతమంది ఉన్నా కానీ ఉన్నారు అనుకోవడం తప్పించి ఇంకా ఏం చేయలేమన్నమాట. నేను ఒకటే అనుకుంటూ ఉంటాను, ఎవరున్నా కానీ నాకు ధైర్యం చెప్పినా అది నాకు మనసుకి నా మనసాక్షికి అనిపిస్తేనే నేను స్ట్రాంగ్గా ఉండగలుగుతాను. ఎవరో ఒక 10 నిమిషాలు వచ్చి ధైర్యం చెప్పి ఎంతమంది ఎన్ని విధాలుగా ఫోన్లు చేసి మాట్లాడి ఏది చేసినా కూడా నా ధైర్యం అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వేల మంది అవసరం లేదనమాట. ఒక్కరు అర్థం చేసుకున్నా చాలు అనేది నా అభిప్రాయం. అందుకే నా ఇక ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే నేను మానసికంగా స్ట్రాంగ్ ఉండాలి. నేను ఏదో ఒక పనిలో బిజీ అయిపోతే ఇంకా వేరే ఆలోచనలు అనేటివి ఉండవు కాబట్టి అందుకోసమే పని అనేది స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇది కొంతమందికి తప్పుగా అనిపించవచ్చు, కొంతమందికి ఇప్పుడే చేస్తుంది అన్న ఆలోచన ఉండొచ్చు, భర్త చనిపోయిన ఫికర్ లేదని అనుకోవచ్చు. నా మనసులో ఎంత ఉంది అనేది మీకు ఎవరికి తెలియదు.
కానీ నేను ఎదుటి మనిషికి షేర్ చేసుకోవాలి అంటే చాలా కష్టం. నా మనసులో ఉన్న విషయాలు షేర్ చేసుకోవాలి అంటే అంత ఈజీగా షేర్ చేసుకోను అనమాట. నా లోపల ఉన్న బాధ అనేది నా వరకే ముగిసిపోవాలి అనేది నా ఆలోచన. అప్పటి నుంచి అలా అనుకునే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేశాను, భరించాను. ఇప్పుడు కూడా అలాగే. ఇంకా అంతకు మించిన పెద్ద కష్టం అయితే ఏమీ ఉండదు. అదే ఒక పెద్ద కష్టం అని నాకు అనిపిస్తుంది. దాన్ని నేను తట్టుకొని నిలబడ్డప్పుడు ఇంకా ఏదైనా తట్టుకొని నిలబడతాను అనేది నా అభిప్రాయం. అందుకే ఈ షాప్కు వెళ్ళి పనినైతే కంటిన్యూ చేస్తాను. ఇంకా షాప్లోకి సామాను అవన్నీ అంటే తీసుకురావాలా వద్దా అనేది ఆలోచిస్తాను అనమాట. ఆలోచించి ఒకవేళ అప్పటి వరకు తీసుకొస్తే అది కూడా నేను వీడియో రూపంగా మీ అందరితో షేర్ చేస్తాను. షాప్ అయితే రోడ్ పైన లేదు కాబట్టి, దగ్గరలోనే ఉంది కాబట్టి నాకు అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. మనం ఒకరు జోలికి పోతే ఇబ్బంది, కానీ ఎదుటి మనుషులు ఏదైనా సరే ఏదన్నా సరే మనకి ఇటు విని ఇటు వదిలేసాము అంటే ఇబ్బంది అనేది ఉండదు కాబట్టి అందుకోసమే వెళ్ళాలని అనుకుంటున్నాను. జనాలు అంటారా, ఒక రోజు మాట్లాడతారు, 2 రోజులు మాట్లాడతారు, వారం రోజులు మాట్లాడతారు, నెల మాట్లాడతారు. నెల అయిపోయిన తర్వాత ఇంకో టాపిక్ వస్తుంది, ఆ టాపిక్ కంటిన్యూ అయిపోతూ ఉంటారు. మనస్తత్వాలు అలానే ఉంటాయి కాబట్టి వాళ్ళు అదే పనిలో బిజీగా ఉంటారు. నా పనిలో నేను బిజీగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నా లైఫ్ కోసం పోరాటం అనేది స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఇది పోరాటం అని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నా బాధ్యత. ఒక కుటుంబంలోకి వచ్చాము అంటే బరువు అని అనుకున్నాము అంటే దాన్ని ఎలాగైనా దించేసుకోవాలి అని ఏదో ఒక దారిని వెతుక్కుంటూ ఉంటాం. ఎటైనా వెళ్ళిపోతే బాగుండు, ఏదైనా చేస్తే బాగుండు అన్న ఆలోచన ఉంటుంది. బాధ్యత అనుకునే వాళ్ళకి ఏంటి అంటే బరువునైనా మోయడానికి సిద్ధంగా ఉంటారు. నేను నాకున్న ఫ్యామిలీని బాధ్యతనే మెయింటైన్ చేశాను కాబట్టి నా బాధ్యతలు నేను మోయడం ఇంపార్టెంట్ కాబట్టి అప్పుడు ఎలాగ మోసానో ఇప్పుడు కూడా ఇంకా కొంచెం రెట్టింపు అవుతుంది. నేను కాదు అనడం లేదు, కానీ మోస్తాను ఖచ్చితంగా. మోసిన తర్వాతనే ఈ జీవితాన్ని ఎండు చేయాలని ఫిక్స్ అయ్యాను. నాలాంటి వాళ్ళు కూడా కొన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే జీవితం అనేది ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవరికి తెలియదు. కాకపోతే మనకు మనం నిలబడ్డప్పుడే ఆ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మనం ఓన్గా సంపాదించడం మనకు తెలుసుంటే కనుక ఎలాగైనా బ్రతకగలుగుతాం ఫ్రెండ్స్. మెయిన్గా ఓన్గా మనకంటూ ఒక పనిని క్రియేట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం అదే ఆలోచిస్తూ అదే పనిలో పడి ఏడుస్తూ కూర్చుంటే ఇప్పుడు నా పిల్లలను నేను చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నాకు నేనే ధైర్యం అయితే తెచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా మిగతా వాళ్ళ ఎవరు ఏదనుకున్నా కూడా నాకు బాధ అయితే లేదు. మెయిన్గా నేను ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించుకొని ముందుకు వెళ్తున్నాను అనమాట. మీ అందరి సపోర్ట్ కూడా నాకు లభిస్తే నేను కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. కొంచెం నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి వీడియో రూపంగా ప్రతి ఒక్కటి మీ అందరితో షేర్ చేస్తాను. ఇది నేను వీడియోస్ అన్నీ తీయడానికి కారణం ఏంటి అంటే, ఇంతకుముందు గుర్తులా ఉండాలి అని వీడియోస్ తీసేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే నన్ను ఒకరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని వీడియోస్ అయితే పెడుతున్నాను. ఒక ఆడదానికి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా నిలబడగలుగుతుంది అని మనం ధైర్యంగా ఉండి చెప్పాలన్న ఉద్దేశంతోనే నేను నా లైఫ్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఏదో ఒక పనిలో బిజీగా ఉండడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భర్త పైననే ఆధారపడి బ్రతకడం అనేది చాలా కష్టమైన పని. మీ ఓన్గా మీరు కొంచెమైనా ఇంట్లో ఉండైనా సంపాదించడం అనేది నేర్చుకోండి. ఎందుకంటే నేను ఆ రోజు నా ఓన్గా నేను సంపాదించడం నేర్చుకున్నాను కాబట్టి ఈ సిచ్యువేషన్ వచ్చినా నా పిల్లలకి నేను ఎవరి దగ్గర అడిగి తెచ్చిపెట్టకుండా నేను ఓన్గా కష్టపడి తెచ్చిపెట్టుకోగలుగుతానన్న నమ్మకంతోనే నేను ఉండడం అయితే జరిగింది. అందుకే మీ అందరికీ నేను చెప్తూ ఉంటాను, మనకు బంధాలు బంధుత్వాలు ఎంత ఇంపార్టెంటో డబ్బులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక విషయం అయితే మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. ఈ విషయం కొంతమందికి తప్పుగా అనిపించవచ్చు. మన బంధాలు బంధుత్వాలు ప్రేమను చూపిస్తాయి, కానీ మనకు ఏదైనా కష్టం వచ్చిందంటే ఒకసారి హెల్ప్ చేస్తారు, రెండుసార్లు హెల్ప్ చేస్తారు, మూడోసారి హెల్ప్ చేస్తారు. ప్రతిసారి వాళ్ళ సంసారాన్ని వదిలిపెట్టి మన జీవితం కోసమే ఎవరు ఆలోచించరు. కాబట్టి మన ఓన్గా మన కాళ్ళపైన మనం నిలబడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది లాస్ట్కి వచ్చినప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. డబ్బు దగ్గరికి వచ్చినప్పుడు ఎవరు ఏంది అనేది అర్థమవుతుంది. అది జీవితాన్ని చదివిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ జీవితం కోసం మీరు ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించండి. టైం అనేది వృధా చేయకండి. టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. జరిగేటివంట ఇలానే జరుగుతూ ఉంటాయి మన లైఫ్లో. మనం ఎదుర్కొని ముందుకు వెళ్తూనే ఉండాలి. నేనే మీ అందరికీ ఒక ఉదాహరణ కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. నేనైతే మానసికంగా చాలా వీకు, కాకపోతే ఆయన పైన ఉన్న ప్రేమ అనేది నన్ను అంత మానసికంగా వెళ్ళేంత వరకు వెళ్ళింది. ఇప్పుడు ఆయన దూరం అయిన తర్వాత నేను చాలా స్ట్రాంగ్ అయ్యాను కాబట్టి ధైర్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలా మనం ధైర్యంగా ఉండగలిగినప్పుడే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇప్పటి వరకు నా వీడియో మీరు అందరూ చూసినందుకు thank you very much. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే బాయ్ బాయ్.